Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలో ఉన్న ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ బ్యాక్ సైడ్ వైపు అయితే ఉన్నాము. గతంలో ఈ బ్యాక్ సైడ్ వైపు ఉన్న ల్యాండ్ ని 4 స్టార్ హోటల్ నిర్మాణం కోసం అయితే ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ప్రెసెంట్ ఈ ల్యాండ్ లో సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి 4 స్టార్ హోటల్ నిర్మాణం కోసం. ఈ 4 స్టార్ హోటల్ నిర్మాణం వచ్చేసి హైదరాబాద్ కి చెందిన మంజీరా గ్రూప్ వాళ్ళు అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నేను దీని గురించి అంటే ఈ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ ఎంతవరకు ఎప్పటి వరకు కంప్లీట్ అవుతాయి, అలాగే ఈ 4 స్టార్ హోటల్ కి సంబంధించిన పనులు ఎప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి నేను ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే దీనికి సంబంధించి ఏ ఏ రోడ్లు కనెక్టివిటీగా ఉన్నాయి, దీని ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్ లో ఈ 4 స్టార్ హోటల్ కి సంబంధించిన ఎగ్జాక్ట్ లొకేషన్ మీరు చూడొచ్చు. ప్రాజెక్ట్ ఆఫీస్ అని ఏదైతే ఉందో అది ఏపీసీఆర్డీఏ బిల్డింగ్. ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కి బ్యాక్ సైడ్ లోని ఈ 4 స్టార్ హోటల్ నిర్మాణం కోసం అయితే ల్యాండ్ కేటాయించారు. ఇక్కడ మీరు చూడండి ప్రాజెక్ట్ ఆఫీస్, దాని పక్కనే వెనకాలైతే మంజీరా హోటల్ అని ఉంది చూసారా, ఇదే ల్యాండ్. ప్రెసెంట్ దీనికి సంబంధించిన ఈ ల్యాండ్ లో ఈ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ మంజీరా హోటల్ అనేది హైదరాబాద్ కి సంబంధించిన మంజీరా గ్రూప్ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ ప్రెసెంట్ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ వచ్చేసి ఒక 5 రోజుల క్రితం నుండి అయితే స్టార్ట్ అయినాయి. ఈ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ కంప్లీట్ అవగానే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నెల 2 నెలల్లో ఈ హోటల్ నిర్మాణం కోసం సంబంధించిన పనులు అయితే జరుగుతాయని అయితే చెప్తున్నారు. వన్స్ ఇది స్టార్ట్ అయ్యి ఈ హోటల్ కంప్లీట్ అయితే అమరావతిలో కన్స్ట్రక్షన్ అయిన మొట్టమొదటి హోటల్ అయితే ఇదే అవుతుంది. గతంలో 2014-19 టైంలోనే చాలా వరకు అమరావతిలో చాలా వరకు హోటల్స్కి అయితే ల్యాండ్ కేటాయించారు. దాంట్లో ఏంటంటే నోవాటెల్ హోటల్ కానీ, ఇంకా lemon green tree park hotel కానీ వాటికి సంబంధించిన సాయిల్ టెస్టింగ్ వర్క్స్ కూడా గతంలో జరిగినాయి. ప్రెసెంట్